నా పేరు సోడి ప్రమీల. నేను రెండు సంవత్సరాల నుంచి లవ్ చేసుకున్నాను. అబ్బాయి కారం సిద్ధు అనే అబ్బాయిని లవ్ చేసి లవ్ చేశాను. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ వచ్చి పెళ్లి చేస్తానని చెప్పారు. అంతకు ముందు రోజు పదో తారీఖు నాకు ట్యాబ్లెట్స్ ఇచ్చారు. ఇచ్చేసరికి ఆ మైకంలో మొత్తం అన్నం తినక త్రీ డేస్ అన్నం తినకాక ఇంకా నీరసం అయిపోయి ఇంకా జీవన ఆసుపత్రికి తీసుకొచ్చి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ వచ్చి నన్ను సంతకం చేపించారు. సంతకం చేపించుకొని ఏం చేశారో అయితే నాకు గుర్తులేదు. కొంచెం నీరసంగా ఉండాలి. ఇంకా నేను వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వచ్చి ముందు మాట్లాడారు, బయట మాట్లాడి ఇలా పెళ్లి చేసి పెళ్లి చేస్తాను అన్నట్టు మాట్లాడి ఇంకా అబోషన్ లాంటిది చేశారంట. నాకు గుర్తులేదు, మా అక్క చెప్పింది. ఇంకా ప పదమూడో తారీఖు ఇలా బేబీని పడేశారు. మా ఇంట్లో వాళ్ళ మా అక్క ఎవరో ఫోన్ చేసి నాకు చెప్పారు, నీ బేబీని అలా పడేశారు అనేసి అన్నారు. నాకైతే చాలా బాధ అనిపించింది.
సిద్ధు సిద్ధు
ఆ సిద్ధు ఫ్యామిలీ మొత్తం
కఠినమైన చర్యలు.
సిద్ధు వాళ్ళ ఫ్యామిలీ కఠినమైన చర్యలు తీసుకోవాలి అనుకుంటున్నాను.
For watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం A S N twenty four T V news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.